హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ మొలకలతో ఈరోజు ఈ వీడియోలో 3 వెరైటీ రెసిపీస్ని చేయబోతున్నాను. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడైన తర్వాత అందులో ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ జీలకర్రని వేసుకొని జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకుని వేసుకొని ఆనియన్స్లో పచ్చి వాసన పోయి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక కప్పు మొలకలను వేసుకుంటున్నాను. ఈ మొలకలను నేను పెసర్లు, శనగలు, పల్లీలతో చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే పెసర్లను మాత్రమే మొలకలు చేసుకొని ఈ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, మీ రుచికి తగినట్టుగా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న sprouts ని ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లో సన్న కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటోస్, అలాగే హాఫ్ స్పూన్ చాట్ మసాలాని వేసుకోండి. ఇలా తక్కువ ఆయిల్ వేసుకొని హెల్తీగా మనం బ్రేక్ఫాస్ట్ని అయితే రెడీ చేసుకోవచ్చు. sprouts తో సెకండ్ రెసిపీ వచ్చేసి sprouts curry అండి. ఇది చపాతీల్లోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్ కోసం sprouts చేసుకున్నాం కదండి, అవి ఎక్కువగా మిగిలిపోతే ఇలా కర్రీ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొన్ని sprouts ని బ్రేక్ఫాస్ట్ కోసం తీసేసి మిగిలిన sprouts తో కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇందులో మీ రుచికి తగ్గినట్టుగా కారం, ఒక పెద్ద సైజ్ టమాటోని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. మీకు ఈ sprouts curry కొద్దిగా గ్రేవీగా కావాలి అనుకుంటే ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని 5 మినిట్స్ ఉడికించుకోండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతే అండి, మనకి sprouts curry అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ మనకి చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. sprouts తో థర్డ్ రెసిపీ, ఇది ఒక healthy breakfast రెసిపీ అండి. ఒక కప్పు sprouts ని మిక్సీ జార్లో తీసుకొని అందులో కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలాగే మీ రుచికి తగినట్టుగా సాల్ట్ని వేసుకొని మిక్సీ వేసుకోండి. ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కొంచెం పలుకులుగా ఉండేటట్టు మిక్సీ వేసుకోండి. ఇప్పుడు మిక్సీ వేసుకున్న ఈ sprouts ని ఒక బౌల్లోకి తీసుకొని చిన్న బౌల్ని తీసుకొని వడల్లాగా ఒత్తుకోవాలి.
అన్నీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ వేడైన తర్వాత నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసుకొని ముందుగానే చేసి పెట్టుకున్న sprouts వడలని అన్నిటినీ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, కానీ హెల్తీగా కావాలనుకుంటే ఇలా ఫ్రై చేసుకోండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకో వైపుకు తిప్పుకొని ఫ్రై చేసుకోండి. అటువైపు కూడా కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోండి. ఇలా హెల్తీగా sprouts బ్రేక్ఫాస్ట్ని అయితే చేసుకోవచ్చు. ఇంతే అండి. ఈ విధంగా sprouts తో 3 రకాల వెరైటీలను అయితే చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.